రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చేదానికి ప్రధాన కారణం ఎన్నికల సందర్భంగా టీడీపీ కూటమి ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలు. ఈ సూపర్ సిక్స్ హామీల్లో అతి ప్రధానమైంది మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. మహిళలు ఈ హామీని నమ్మారు, మూకుమ్మడిగా ఓట్లు వేశారు. పర్యవసానంగా టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీని టీడీపీ కూటమి విస్మరించింది. ఏరు దాటినంత వరకు ఓడమల్లన్న, ఏరు దాటినాక బోడిమల్లన్న అనే విధంగా ప్రవర్తిస్తూ ఉంది. ఇదే కర్ణాటక రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కూడా హామీ ఇచ్చింది ఎన్నికల సందర్భంగా. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నెల రోజుల లోపలనే సిద్ధరామయ్య గారి ప్రభుత్వం ఈ హామీని అమలు చేసింది. ఇక తెలంగాణలో అయితే అధికారంలోకి వచ్చిన మూడు రోజుల లోపలనే కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి నేతృత్వాన ఈ హామీని అమల్లోకి తెచ్చింది. కానీ ఇక్కడ ఆరు నెలలు దాటిపోయింది, ఇప్పటికే అతి గతి లేదు. ఇప్పటికే అధికారుల కమిటీ ఆల్రెడీ కర్ణాటకలో, తెలంగాణలో పర్యటించడం జరిగింది. వాళ్ళు నివేదిక కూడా ఇచ్చారు ప్రభుత్వానికి. దాదాపు నెలకు రెండు వందల యాభై కోట్ల రూపాయల అదనపు భారం పడవచ్చు, పదకొండు వేల ఐదు వందల మంది అదనపు సిబ్బంది కావాలి, రెండు వేలు అదనపు బస్సులు కావాలని ఆల్రెడీ అధికారుల కమిటీ అటు కర్ణాటకలో, తెలంగాణలో పర్యటించి నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. ఆ నివేదికను అమలుపరచాలంతే. కానీ ఈ లోపల మళ్ళా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, మళ్ళా మంత్రుల కమిటీ వేసింది. అంటే ఇదంతా కేవలము కాలయాపన కోసమే. ఏదో విధంగా కాలయాపన చేసుకుంటూ సా ఏదో ఒక సాకు చెప్పి కాలయాపన చేయాలనే ఉద్దేశంతోనే ఆల్రెడీ అధికారుల కమిటీ వేసింది, నివేదిక ఇచ్చారు, మళ్ళీ మంత్రుల కమిటీ వేశారు. రాష్ట్రంలో మహిళలు బహుశా దసరా నుండి దీన్ని ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పేసి భావించారు, వాళ్ళ ఆశ నిరాశ అయింది. పోనీ దసరా పోయింది, దీపావళి నుండి ఇంప్లిమెంట్ చేస్తారనుకుంటే దీపావళి పోయింది. కనీసం వచ్చే సంక్రాంతి నుండైనా ఈ యొక్క మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీని అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది.